నమస్తే, welcome to story board. Vijay Mallya, Lalit Modi ఒకప్పుడు వీవీఐపీలుగా చలామణి అయిన పెద్ద మనుషులు. ఇప్పుడు భారత ప్రభుత్వం దృష్టిలో ఆర్థిక నేరగాళ్లుగా పరాయి దేశాల్లో తలదాచుకుంటున్న వ్యక్తులు. అయితే ఇద్దరూ కలిసి ఒక పార్టీలో తెగ ఎంజాయ్ చేస్తూ గడిపిన వీడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వేల కోట్ల రూపాయల స్కామ్ చేసిన వ్యక్తులు ఎలాంటి భయం లేకుండా బరితెగించి బహిరంగంగా లండన్లో జల్సాలు చేస్తున్నారు. ఇలాంటి వారిని భారత్ ఏమీ చేయలేదా? అసలు లోపం ఎక్కడుంది? ఇతర దేశాలతో ఒప్పందాలు లేకపోవడమే కొంప ముంచుతోందా? ఇవాల్టి స్టోరీ బోర్డులో చూద్దాం. దేశంలో బ్యాంకులకు అప్పులు ఎగ్గొట్టి విదేశాల్లో తలదాచుకున్న ఆర్థిక నేరగాళ్లు లలిత్ మోడీ, విజయ్ మాల్యా లగ్జరీ పార్టీలు చేసుకుంటున్నారు. లండన్లో లలిత్ మోడీ ఇచ్చిన సమ్మర్ పార్టీలో విజయ్ మాల్యా పాటలు పాడుతూ ఎంజాయ్ చేశారు. ఈ పార్టీకి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. చోటామోటా దొంగలు కూడా భయం భయంగా ఉంటారు. చిన్న తప్పు చేసిన వాళ్లకు కూడా దొరికిపోతామనే భయం ఉంటుంది. కానీ పెద్ద పెద్ద నేరాలు చేసే వ్యక్తులు మాత్రం కేర్ ఫ్రీగా ఉంటారని మరోసారి తేలిపోయింది. అసలు తాము ఏ తప్పు చేయలేదు అన్నంత ధీమాగా వాళ్ళు లైఫ్ లీడ్ చేస్తారని ఇప్పుడు వైరల్ అవుతున్న వీడియో తేటతెల్లం చేస్తుంది. స్వదేశంలో వేల కోట్ల రూపాయలు రుణాలేగేసి ఆర్థిక నేరగాళ్లుగా ముద్రపడ్డారు. అంతేకాదు, ఇక్కడుంటే జీవితాంతం జైలు తప్పదని మూడో కంటికి తెలియకుండా విదేశాలకు చెక్కేశారు. ఇలాంటి వాళ్లు సహజంగానే దొంగ బతుకు బతుకుతూ ఉంటారని మనం అనుకుంటాం. కానీ ఏ దేశంలో ఉన్నా ఆర్థిక నేరగాళ్లు కాబట్టి చట్టం వదలదనే భావంతో కూడా ఉంటాం. పైగా యూకేతో భారత్కు నేరగాళ్ల అప్పగింత ఒప్పందం కూడా ఉంది. కాబట్టి లలిత్ మోడీ, విజయ్ మాల్యా లాంటి వాళ్లు పేరుకి లండన్లో ఉన్నా గుట్టు చప్పుడు కాకుండా రహస్య జీవనం సాగిస్తుంటారనే అభిప్రాయం భ్రమేనని తేలిపోయింది. లలిత్ మోడీ లండన్లోని తన నివాసంలో వార్షిక వేసవి పార్టీ నిర్వహించారు. ఈ పార్టీకి 310 మందికి పైగా స్నేహితులు, కుటుంబ సభ్యులు హాజరయ్యారు. పార్టీలో నిర్వహించిన కరాఓకే సెషన్లో లలిత్ మోడీ, విజయ్ మాల్యా ఇద్దరూ కలిసి పాటలు పాడారు. అమెరికన్ సింగర్ ఫ్రాంక్ సినాట్రా పాడిన ప్రసిద్ధ పాట I did it my way అని ఉత్సాహంగా పాడేశారు లలిత్ మోడీ, విజయ్ మాల్యా. లలిత్ మోడీ స్వయంగా ఈ పార్టీకి సంబంధించిన వీడియోలను తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో షేర్ చేశారు. ఖచ్చితంగా ఇది వివాదాస్పదమే, కానీ నేను చేసేది అదే అనే క్యాప్షన్తో పోస్ట్ చేయడం బరితెగింపుకు నిలువెత్తు నిదర్శనంగా చెబుతున్నారు. ఇది లలిత్ మోడీ, విజయ్ మాల్యాల ధిక్కార వైఖరిని స్పష్టం చేస్తుందని నెటిజన్లు అంటున్నారు. మన దేశంలో ఆర్థిక నేరాలకు పాల్పడి లండన్లో తలదాచుకుంటున్న ఈ ఇద్దరు ప్రముఖులు ఇలా బహిరంగంగా విలాసవంతమైన పార్టీల్లో పాల్గొనడం, పాటలు పాడడంపై ప్రజల నుంచి విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇండియాలో దొంగలు లండన్లో దొరల్లా బతుకుతున్నారే అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. మనీ లాండరింగ్ సహా పలు ఆర్థిక అవకతవకల ఆరోపణలతో లలిత్ మోడీ 2010 నుంచి లండన్లోనే ఉంటున్నాడు. అలాగే కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ అధినేత విజయ్ మాల్యా కూడా లండన్లోనే ఉంటున్నాడు. ఇండియాలోని అనేక బ్యాంకులకు 9,000 కోట్లకు పైగా రుణాలను ఎగ్గొట్టి లండన్లో తలదాచుకున్నాడు. 2017లో లండన్లో అరెస్టయ్యాడు. ప్రస్తుతం బెయిల్పై ఉన్నాడు. ఈ ఇద్దరూ చట్టపరమైన చిక్కుల్లో ఉన్నప్పటికీ తరచూ ఇలా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడం, ఒకరి పోస్టులకు మరొకరు కామెంట్లు చేస్తూ ఉండడం, పలు ఇంటర్వ్యూల్లో కనిపిస్తూ ఉండడం అప్పుడప్పుడు చర్చనీయాంశంగా మారుతోంది. వీరిద్దరిని ఇండియాకు రప్పించేందుకు చాలా కాలంగా కేంద్రం ప్రయత్నాలు చేస్తోంది. ఇలాంటి ఈ సమయంలో వీరిద్దరూ కలిసి ఇలా ఏమాత్రం భయం లేకుండా పార్టీలో ఎంజాయ్ చేస్తూ కనిపించడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. విజయ్ మాల్యా అంటే ఒకప్పుడు కింగ్ ఆఫ్ గుడ్ టైమ్స్. మద్యం వ్యాపారంలో ఉన్నంతకాలం ఆయనకు తిరుగేలేదు. కానీ ఎప్పుడైతే ఆయన ఎయిర్లైన్స్ ప్రారంభించారో అప్పుడే ఆయనకు గడ్డు పరిస్థితి ఎదురైంది. దేశం విడిచి పారిపోవాల్సొచ్చింది. 28 సంవత్సరాల వయసులో Mallya United Breweries group chairman బాధ్యతలు స్వీకరించాడు. అతని శైలికి తగ్గ వ్యాపారం కావడంతో విస్తరణలో దూకుడు చూపించాడు. మద్యం, ఏవియేషన్, రియల్ ఎస్టేట్, స్పోర్ట్స్ రంగాల్లో విస్తృత సామ్రాజ్యాన్ని నిర్మించాడు. ఆడంబరమైన జీవనశైలి, హై ప్రొఫైల్ వెంచర్లు, ఆర్సీబీ యాజమాన్యం, ఫార్ములా 1లో స్పాన్సర్షిప్ ఒప్పందాలు విజయ్ మాల్యాను వ్యాపార ప్రపంచంలో ఒక ప్రత్యేక ప్రయత్నంగా నిలిపాయి. కానీ ఎయిర్లైన్స్ మొత్తంగా దెబ్బకొట్టేసింది. 2005లో మాల్యా ప్రారంభించిన కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ 2008లో వచ్చిన మాంద్యం తర్వాత ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంది. చివరికి 9,000 కోట్లకు పైగా రుణాలపై డిఫాల్ట్ అయింది. 2012 నాటికి ఎయిర్లైన్ కార్యకలాపాలు నిలిపివేశారు. 2016లో మాల్యా దేశం దాటేశాడు. ఇప్పటికీ మాల్యా యూకేలో విలాసవంతమైన జీవితం గడుపుతున్నాడు. మాల్యాకు ఇంకా పెద్ద మొత్తంలో ఆస్తులున్నాయి. విజయ్ మాల్యాకు న్యూయార్క్లోని ట్రంప్ ప్లాజాలో ఒక పెంట్ హౌస్, 3 లగ్జరీ ఫ్లాట్లు ఉన్నాయి. కొన్ని కుమార్తె పేరు మీద ఉన్నాయి. మాల్యా ఆస్తులు 2022 జులై నాటికి సుమారు 9,600 కోట్లుగా ఉన్నాయి. అందుకే ఆర్థిక నేరగాడిగా ముద్రపడ్డ విజయ్ మాల్యా ధీమాగానే ఉన్నాడు. పైగా చాలాసార్లు తాను దొంగను కాదని, తన్ను ఉద్దేశపూర్వకంగానే వేధిస్తున్నారని ఆరోపణలు కూడా చేశాడు. తాను ఎగవేసింది 9,000 కోట్లయితే బ్యాంకులు ఇప్పటికే 14,000 కోట్లు రికవరీ చేశాయని కూడా మాల్యా చెబుతాడు. మాల్యాకు ప్రధానంగా ఆదాయం యునైటెడ్ బ్రూవరీస్ గ్రూప్ నుంచి వస్తుంది. ప్రపంచంలోనే అత్యంత సంపన్న క్రికెట్ లీగ్ అయిన ఐపీఎల్ వ్యవస్థాపకుడు, లీగ్ మాజీ chairman Lalit Modi, IPL master brain గా పేరు తెచ్చుకున్న ఇతన్ని ఆ తర్వాత మనీ లాండరింగ్ ఆరోపణలు చుట్టుముట్టాయి. విదేశీ మారక ద్రవ్య నిర్వహణ చట్టం ఫెమా నిబంధనలను ఉల్లంఘించిన కేసులో లలిత్ మోడీకి ఈడీ 10.65 కోట్ల జరిమానా విధించింది. దీన్ని సవాల్ చేస్తూ ఆ మొత్తాన్ని బీసీసీఐ చెల్లించేలా ఆదేశించాలని లలిత్ సుప్రీంకోర్టులో పిటిషన్ కూడా వేశాడు. అయితే లలిత్ మోదీ వేసినటువంటి పిటిషన్ను అత్యున్నత న్యాయస్థానం తోసిపుచ్చింది. కానీ చట్టం ప్రకారం తన్ను తాను రక్షించుకునే హక్కు లలిత్ మోడీకి ఉంటుందని అభిప్రాయపడింది. ఫెమా నిబంధనలు ఉల్లంఘించినందుకు ఈడీ తనపై విధించిన 10.65 కోట్ల జరిమానాను బీసీసీఐ చెల్లించేలా ఆదేశించాలని కోరుతూ లలిత్ మోడీ మొదట బాంబే హైకోర్టులో పిటిషన్ వేశారు. బీసీసీఐ నిబంధనల ప్రకారం ఆఫీస్ బేరర్లు అధికారిక విధుల్లో ఉన్నప్పుడు సమస్య వస్తే అందుకు ఆ సంస్థే నష్టపరిహారం చెల్లించాల్సి ఉంటుందని లలిత్ మోడీ ఆ పిటిషన్లో పేర్కొన్నాడు. అందువల్ల తాను ఇండియన్ ప్రీమియర్ లీగ్ పాలక మండలికి చైర్మన్గా ఉన్నప్పుడు జరిగిన దానికి వ్యక్తిగతంగా తనకు సంబంధం లేదని చెప్పాడు. అయితే లలిత్ వేసిన పిటిషన్లో అర్థం లేదని పేర్కొంటూ బాంబే హైకోర్టు దాన్ని కొట్టివేసింది. పైగా జరిమానాగా 1 లక్ష రూపాయలు చెల్లించాలని లలిత్ మోదీని ఆదేశించింది. దీంతో ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. అయితే అక్కడ కూడా జరిమానా విషయంలో లలిత్కు ఊరట దక్కలేదు.
ఐపీఎల్కు బాస్గా ఉన్న సమయంలో కోట్లాది రూపాయలు దుర్వినియోగం చేశాడని లలిత్ మోడీపై ఆరోపణలొచ్చాయి. దీంతో ఆయన 2010లో లండన్కు పారిపోయాడు. అప్పటి నుంచి అక్కడే ఉంటున్నాడు. ఆయన్ను తిరిగి స్వదేశానికి రప్పించేందుకు భారత్ ప్రయత్నాలు చేస్తోంది. Vijay Mallya, Lalit Modi party video viral అయిన తరుణంలో దేశం వీడిన ఆర్థిక నేరగాళ్ల జాబితాపై చర్చ జరుగుతోంది. వీరిద్దరి తర్వాత అందరినీ ఆకర్షించిన మరో పేరు వజ్రాల వ్యాపారి నీరవ్ మోడీదే. నీరవ్ మోడీ, మెహుల్ చోక్సీతో పాటు మరికొందరు లెటర్స్ ఆఫ్ అండర్టేకింగ్ ను దుర్వినియోగం చేశారని పంజాబ్ నేషనల్ బ్యాంక్ అధికారులు ఫిర్యాదు చేశారు. దీంతో రంగంలోకి దిగిన సీబీఐ 2018 జనవరి 31న నీరవ్ మోదీ, మెహుల్ చోక్సీతో పాటు ఇతరులపై కేసు నమోదు చేసింది. తమ ఖాతాదారులకు విదేశాల్లోని తమ బ్యాంకు శాఖల నుంచి రుణాలు ఇచ్చేందుకు బ్యాంకులు జారీ చేసే గ్యారంటీ పత్రాన్ని లెటర్ ఆఫ్ అండర్టేకింగ్ ఎల్ఓయుగా వ్యవహరిస్తారు. పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఇచ్చిన ఎల్ఓయుతో నీరవ్ మోడీ గ్యాంగ్ వివిధ కంపెనీల పేరిట విదేశాల్లోని పీఎన్బీ బ్యాంక్ శాఖల నుంచి 13,000 కోట్లకు పైగా రుణాలు తీసుకుని తిరిగి చెల్లించకుండా ఎగ్గొట్టింది. ఈ కేసులో సీబీఐ 2018 మే 14న నీరవ్తో సహా మొత్తం 25 మంది నిందితులపై మొదటి ఛార్జ్షీట్ కోర్టులో దాఖలు చేసింది. 2019 డిసెంబర్ 20న 30 మందిపై రెండో ఛార్జ్షీట్ దాఖలు చేసింది. మొదటి ఛార్జ్షీట్లో ఉన్నవారంతా రెండో ఛార్జ్షీట్లోనూ ఉన్నారు. బ్యాంకుల నుంచి కొల్లగొట్టిన సొమ్మును నీరవ్ మోడీ గ్యాంగ్ దుబాయ్, హాంకాంగ్లోని తమ డొల్ల కంపెనీలకు మళ్లించినట్టు ఆరోపణలున్నాయి. ముత్యాల ఎగుమతి, దిగుమతుల పేరిట ఈ సొమ్మును దారి మళ్లించారు. నీరవ్ మోడీ 2018 జనవరి 1న ఇండియా నుంచి తప్పించుకున్నాడు. ట్రయల్ కోర్టు అతనిపై నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. 2018 జూన్లో ఇంటర్పోల్ రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేసింది. 2019 మార్చిలో యూకే పోలీసులు నీరవ్ మోడీని లండన్లో అరెస్ట్ చేశారు. తనకు బెయిల్ ఇవ్వాలంటూ అతడు పలుమార్లు దాఖలు చేసిన పిటిషన్లను Westminster magistrate court, London high court కొట్టివేశాయి. నీరవ్ మోడీని తమకు అప్పగించాలంటూ భారత ప్రభుత్వం యూకేను అభ్యర్థించింది. ఆయన ప్రస్తుతం లండన్లోని వాట్స్వర్త్ జైల్లో ఉన్నారు. 2021లో నీరవ్ భారత్కు అప్పగించడానికి అప్పటి బ్రిటన్ హోంమంత్రి ప్రీతి పటేల్ ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఈ ఉత్తర్వులను సవాల్ చేస్తూ అతడు లండన్ హైకోర్టులో అపీల్ చేసుకున్నప్పటికీ అక్కడి కోర్టు తిరస్కరించింది. ఇప్పటి వరకు నీరవ్ మోడీ 10 సార్లు కోర్టులో బెయిల్ దరఖాస్తు చేశాడు. అన్నిసార్లు నీరవ్కు భంగపాటే ఎదురైంది. ఏతావాత ఆర్థిక నేరగాళ్ల ఉదంతాలు చెబుతున్న పాఠం ఒకటే: డబ్బుంటే నేరం చేసినా దేశం కళ్లుగప్పి పారిపోవచ్చని, వ్యవస్థలకు దొరకకుండా దోబూచులాట ఆడవచ్చని వీళ్లు నిరూపిస్తున్నారు. నేరగాళ్ల అప్పగింత ఒప్పందం లేని దేశాల్లో ఉంటే వెనక్కి రప్పించడం కొంచెం కష్టమే. కానీ యూకేతో మనకు నేరగాళ్ల అప్పగింత ఒప్పందం ఉన్నా సరే అక్కడి కోర్టులో సుదీర్ఘ న్యాయ పోరాటం తర్వాత కూడా విజయ్ మాల్యాను, లలిత్ మోడీను, నీరవ్ మోడీను వెనక్కి రప్పించలేకపోవడంపై చర్చ జరుగుతోంది. మన దేశంలో ఆర్థిక నేరాలకు పాల్పడి విదేశాల్లో తలదాచుకుంటున్న వారి సంఖ్య వందల్లోనే ఉంటుందని ఒక అంచనా.
కేవలం ప్రముఖుల పేర్లు మాత్రమే అందరికీ తెలుస్తున్నాయి. కానీ చాలా కేసులు, ఆ కేసుల్లో నిందితుల పేర్లు ఇప్పటికీ రహస్యమే. అసలు ఇంతవరకు అలాంటి వారు ఎంతమంది విదేశాల్లో ఉన్నారో, వారి కేసుల స్టేటస్ ఏంటో ఏటా ప్రభుత్వమే ప్రకటన చేస్తే బాగుంటుంది అనే అభిప్రాయాలు కూడా వెలువడుతున్నాయి. మన దేశంలో వేల కోట్ల రూపాయల మేర స్కాములు చేసో, రుణాలు ఎగ్గొట్టో విదేశాలకు పారిపోయిన వాళ్లు చాలా మంది ఉన్నారు. కానీ పారిపోయిన ఆర్థిక నేరగాళ్లు అనగానే మనకు విజయ్ మాల్యా, నీరవ్ మోడీ, లలిత్ మోడీ లాంటి బిగ్ షాట్ల పేర్లే గుర్తొస్తాయి. అయితే వీరందరికంటే ముందే ఇక్కడ పెద్ద ఆర్థిక మోసం చేసి విదేశాలకు చెక్కేసిన ఆర్థిక నేరగాడు కురూప్. ఇతను 1984 నుంచి పరారీలోనే ఉన్నాడు. కనీసం ఏ దేశంలో ఉన్నాడో కూడా సమాచారం లేదు. అంతేకాదు, ఇంకా పుష్పేష్ కైద్, ఆశీష్ జోబన్పుత్ర, సన్నీ కల్రా, సుధీర్ కుమార్ కల్రా, ఆర్తి కల్రా, వర్ష కల్రా, జతిన్ మెహతా, ఉమేష్ పరేఖ్, కమలేష్ పరేఖ్, నీలేష్ పరేఖ్, ఏక్నాలవ్ గార్గ్ మోడీ కూడా ఆర్థిక నేరగాళ్ల జాబితాలో ఉన్నారు. Mehul Choksi, Nirav Modi uncle Punjab National Bank స్కామ్లో ఇతనికి భాగస్వామ్యం ఉంది. కరీబియన్ దీవుల్లో ఇటీవలే అరెస్టయ్యాడు. స్టెర్లింగ్ బయోటెక్ కేసులో నిందితులైన నితిన్ జయంతిలాల్ సందేశ్రా, చేతన్ జయంతిలాల్ సందేశ్రా, దీప్తి చేతన్ జయంతిలాల్ సందేశ్రా నైజీరియాలో ఉన్నట్టు చెబుతారు. ఇదే కేసులో హితేష్ కుమార్ నరేంద్రభాయ్ పటేల్ కూడా పరారీలో ఉన్నాడు. గ్యాంగ్స్టర్ ఇక్బాల్ మిర్చి సన్నిహితులుగా ముద్రపడ్డ జునైద్ ఇక్బాల్ మెమన్, హజ్రా ఇక్బాల్ మెమన్, ఆసిఫ్ ఇక్బాల్ మెమన్ కూడా పరారీలో ఉన్నారు. మనకు అంతర్జాతీయంగా పరపతి పెరుగుతున్నా, శక్తివంతమైన దేశాలు కూడా మన మాట కాదనలేని పరిస్థితి ఉన్నా ఆర్థిక నేరగాళ్ల ఆట కట్టించడంలో మన ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. గతంలో అసలు ఇలాంటి వారిని పట్టించుకోవడానికి చట్టమే ఉండేది కాదు. కొన్నాళ్ల క్రితం కఠిన చట్టం అమల్లోకొచ్చినా పరిస్థితిలో ఏ మార్పు రాలేదు. వేల కోట్ల రూపాయలు దోచేసి ఇక్కడ వ్యవస్థల కళ్లుగప్పి దర్జాగా విదేశాలకు చెక్కేస్తున్నారు. అక్కడ జల్సాలు చేస్తున్నారు. అయినా సరే వారిని పట్టుకోవడం మాత్రం కుదరడం లేదు. ఈ ఆర్థిక నేరగాళ్లంతా చట్టాల్లోని లొసుగుల్ని వాడుకుని చివరకు విదేశాల్లోనూ చట్టాలు నిబంధనల్ని అడ్డుపెట్టుకుని అక్కడే కాలక్షేపం చేస్తున్నారు. పైగా విదేశాల్లో ఏ శిక్ష వేసినా సరే ఓకే, ఇండియాకు మాత్రం అప్పగించొద్దు అని అక్కడ కోర్టుల్లో చెబుతున్నారు. దీంతో వీరిని స్వదేశానికి రప్పించడానికి దర్యాప్తు సంస్థలు విపరీతంగా కష్టపడాల్సి వస్తోంది. అయినా సరే ఫలితం ఉండటం లేదు. సాధారణంగా నేరం జరిగినప్పుడు ఆధారాలుంటే నిందితుడు దొరికితే వెంటనే శిక్ష పడుతుంది. కానీ ఒక్కోసారి నిందితుడు ఎవరో తెలుసుకోవడానికి టైం పడుతుంది. కొన్నిసార్లు నిందితులు ఎవరో తెలిసి అరెస్టు చేసినా వారే నేరం చేశారని రుజువు చేసే ఆధారాలుండవు. కానీ విదేశాల్లో ఉంటున్న ఆర్థిక నేరగాళ్ల కేసులు పూర్తిగా భిన్నం. ఇక్కడ నేరం, ఆధారాలు, నిందితుల విషయంలో పూర్తి క్లారిటీ ఉంటుంది. కానీ వారికి శిక్షలు మాత్రం పడవు. దీంతో అలాంటి వారిని చూసి కొత్తగా వేల కోట్ల రూపాయలు దోచేయాలనే ఆలోచనలు చేసేవాళ్లు కూడా పుట్టుకురావచ్చు. భారీ ఆర్థిక మోసం చేసినా విదేశాలకు జంపైపోతే హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చని రుజువైతే ఇక తమకు అడ్డేముందని చోటమోట దొంగలు కూడా పెద్ద టార్గెట్కు గురిపెట్టొచ్చు. అందుకే ఆర్థిక నేరగాళ్ల విషయంలో మరింత వ్యూహాత్మకంగా వ్యవహరించాలి. ఎలాగైనా వారిని స్వదేశానికి రప్పించి కఠిన శిక్షలు పడేలా జాగ్రత్తలు తీసుకోవాలి. అవసరమైతే మరిన్ని చట్టాలు, మరిన్ని ఒప్పందాలకు సిద్ధమవ్వాలి.
ఆరు నూరైనా ఆర్థిక నేరస్తులు తప్పించుకోలేరనే గట్టి సందేశం ప్రపంచవ్యాప్తంగా వెళ్లాలి. ఇండియా దేన్నైనా సహిస్తుంది, కానీ నేరస్తుల్ని అప్పగించకుండా చట్టాల పేరుతో సాగదీత వ్యవహారాన్ని ఉపేక్షించదని అన్ని దేశాలకు కాస్త గట్టిగానే సంకేతాలు పంపాలి. అలా కఠినంగా లేకపోతే ఆర్థిక నేరగాళ్లు ఇలాగే మన దగ్గర వేల కోట్లు కొట్టేసి ఇతర దేశాల్లో పార్టీలు చేసుకుంటూనే ఉంటారు. ఒకవైపు కష్టపడి డబ్బు సంపాదించి పన్నులు కట్టే జనం కనీస అవసరాలు తీర్చుకోవడానికి కూడా అష్టకష్టాలు పడుతున్నారు. మరొకవైపు దర్జాగా జనం సొమ్ము దోచేసి బ్యాంకులకు టోపీ పెట్టిన వారు మాత్రం విదేశాలకు వెళ్లి బరితెగించి పార్టీలు చేసుకుంటున్నారు. అసలు ఆర్థిక నేరగాళ్లను ఇతర నేరస్తులతో పోల్చి చూడ్డానికి కూడా కుదరదు. ఎందుకంటే మామూలు నేరాల్లో మహా అయితే ఒక వ్యక్తి లేదంటే ఒక కుటుంబం బాధితులుగా ఉంటారు. కానీ ఆర్థిక నేరంలో ఒక దేశమే బాధితురాలు. చాలాసార్లు ఆర్థిక నేరగాళ్లు దేశాల ఆర్థిక వ్యవస్థల్ని కుదిపేస్తారు. పైగా ఇలాంటి వారు తప్పించుకోవడం ద్వారా మన దేశంలో ఆర్థిక నేరాల్ని కట్టడి చేసే సమర్థ యంత్రాంగం లేదనే ముద్ర పడుతుంది. ఇది మన దేశంలో పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి చెడు సంకేతాలు పంపుతోంది. అలా ఆర్థిక నేరగాళ్ల కారణంగా దేశానికి దీర్ఘకాలిక నష్టం జరుగుతుంది. ఒకవైపు ప్రభుత్వాలు పెట్టుబడుల ఆకర్షణ కోసం తాపత్రయపడుతుంటే, మరోవైపు ఇలాంటి ఆర్థిక నేరగాళ్లు తేలిగ్గా వేల కోట్లు కొట్టేసి విదేశాలకు చెక్కేసి అక్కడ జల్సాలు చేస్తున్నారు. అసలు విదేశాలకు పారిపోయిన ఆర్థిక నేరగాళ్ల విషయంలో మన భారతీయ చట్టాలు ఏం చెప్తున్నాయి? అసలు ఆర్థిక నేరగాళ్లంటే ఎవరు? ఆర్థిక నేరగాళ్లని ఎందుకు ప్రకటిస్తారు? ఎవరు ప్రకటిస్తారు? చూద్దాం. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఆయా దేశాల ఆర్థిక వ్యవస్థలకు సవాల్ విసురుతున్న వాటిల్లో ఆర్థిక నేరాలు ప్రధానమైనవిగా చెప్పొచ్చు. చాలా దేశాలు ఇలాంటి ఆర్థిక నేరాల వల్ల ఇబ్బందులు గురవుతున్నాయి. వేల కోట్లు ఒక దేశంలో కొల్లగొట్టి మరో దేశానికి పారిపోతున్నారు. ఇలాంటి వారిని పారిపోతున్న ఆర్థిక నేరగాళ్లుగా గుర్తిస్తున్నారు. ఇలాంటి ఆర్థిక నేరాలను అరికట్టడానికి, ఒకవేళ వారు ఆర్థిక నేరాలకు పాల్పడుతుంటే వారి ఆస్తులను స్వాధీనం చేసుకోవడానికి మన దేశం పటిష్టమైన చట్టాన్ని రూపకల్పన చేసింది. అదే Fugitive Economic Offenders Act 2018. ఈ చట్టం ఆర్థిక నేరాలు చేసి తప్పించుకుని తిరిగే వారికి పారిపోయిన ఆర్థిక నేరగాళ్లుగా ముద్ర వేస్తుంది. అటువంటి వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకునేందుకు వీలు కల్పిస్తుంది. ఆర్థిక నేరం చేశారని భావిస్తున్న వ్యక్తిని పారిపోయిన ఆర్థిక నేరగాడిగా ప్రకటించడానికి కొన్ని చట్టబద్ధమైన పరిమితులున్నాయి. ఆర్థిక నేరానికి పాల్పడిన వ్యక్తి కనీసం 100 కోట్లు అంతకంటే ఎక్కువ విలువైన ఆర్థిక నేరాలకు పాల్పడి ఉండాలి. ఈ నేరాల్లో ప్రధానంగా మోసం, మనీ లాండరింగ్, నకిలీ పత్రాల సృష్టి, బ్యాంకింగ్ మోసాలు వంటి అంశాలు ఇమిడి ఉండాలి. అప్పుడే ఆ వ్యక్తిని ఆర్థిక నేరగాడిగా, నేరం చేసి పారిపోయిన ఆర్థిక నేరగాడిగా ప్రకటించేందుకు వీలుంటుంది. ఆర్థిక నేరం చేశారని భావిస్తున్న ఆ వ్యక్తిపై అరెస్టు వారెంట్ జారీ చేసి ఉండాలి. ఇది నేర విచారణ ప్రారంభానికి నిదర్శనంగా భావించి అతన్ని చట్టపరంగా పారిపోయిన ఆర్థిక నేరగాడిగా భావిస్తారు. ఆర్థిక నేరం చేసిన వ్యక్తిపై అరెస్టు వారెంట్ జారీ అయిన తర్వాత, నేరం జరిగినట్టు ప్రాథమిక అంచనాకు వచ్చిన తర్వాత ఆ ఆర్థిక నేరానికి పాల్పడిన వ్యక్తి దేశం విడిచి వెళ్లి తిరిగి రాకపోవడం జరిగితే నేర విచారణ ఎదుర్కోకుండా ఉండేందుకు దేశం విడిచి వెళ్తే అతన్ని పారిపోయిన ఆర్థిక నేరగాడిగా ప్రకటించొచ్చు. ఒక వ్యక్తి ఆర్థిక నేరం చేసి దేశం విడిచి వెళ్లి తిరిగి రాకుండా నేర విచారణ ఎదుర్కోకుండా దాక్కుంటే అతన్ని పారిపోయిన ఆర్థిక నేరగాడిగా ప్రకటించే అధికారం మనీ లాండరింగ్ నిరోధక చట్టం ద్వారా ఏర్పాటైన ప్రత్యేక న్యాయస్థానానికి ఉంటుంది. అందుకు ఆర్థిక నేరాలను దర్యాప్తు చేసే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఇతర ఆర్థిక దర్యాప్తు సంస్థలు ఆ ప్రత్యేక కోర్టుకు దరఖాస్తు చేస్తాయి. ఆ దర్యాప్తు సంస్థలు అందించిన సాక్ష్యాలను కోర్టు పరిశీలించి ఆ తర్వాత చట్ట ప్రకారం ఈ ఆర్థిక నేరగాడిని పారిపోయిన ఆర్థిక నేరగాడిగా ప్రకటిస్తుంది. పారిపోయిన ఆర్థిక నేరస్తుడిగా ఒక వ్యక్తిని ప్రకటిస్తే దేశంలో ఉన్న అతని ఆస్తులను తక్షణం జప్తు చేయవచ్చు. విదేశాల్లో ఆస్తులుంటే అంతర్జాతీయ సహకార ఒప్పందాలను బట్టి ఆ దేశాల్లో ఉన్న ఆస్తులను స్వాధీనం చేసుకోవడానికి ప్రభుత్వానికి అధికారం ఉంది. బినామీ ఆస్తులను తేలినా సరే వాటిని కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకునే అధికారం ఉంటుంది. నేర విచారణ ముగిసే వరకు లేదా అతనికి చట్టపరమైన శిక్ష విధించే వరకు ప్రభుత్వం ఈ ఆస్తుల జప్తు కోసం వేచి చూడాల్సిన అవసరం లేదు. ఆర్థిక నేరగాడిగా ప్రకటించిన వెంటనే ఈ చర్యకు ప్రభుత్వం ఉపక్రమించే అధికారం చట్టం ప్రకారం సంక్రమించింది. ఈ అధికారంతోనే ఇప్పటికే విజయ్ మాల్యా ఆస్తుల్ని మన దర్యాప్తు సంస్థలు వేలం వేస్తున్నాయి. ఒక వ్యక్తి చట్టపరంగా పారిపోయిన ఆర్థిక నేరగాడిగా తేలిన తర్వాత అతని తరపున ఎవరైనా ఏ భారతీయ కోర్టులోనూ సివిల్ దావాలు దాఖలు చేయడానికి వీల్లేదని చట్టాలు చెబుతున్నాయి. కోర్టుల్లో తన వాదనలు వినిపించే హక్కును కోల్పోతారు. ఇలా ఆర్థిక నేరం చేసి పారిపోవడం ద్వారా వారు తమ చట్టపరమైన హక్కులను కోల్పోతారు. ఒక వ్యక్తిని పారిపోయిన ఆర్థిక నేరగాడిగా ప్రకటించిన తర్వాత అతను ఆ దేశంలో తలదాచుకున్న అంతర్జాతీయ ఒప్పందాలను బట్టి అతన్ని మన దేశానికి అప్పగించడం వీలవుతుంది. అంతర్జాతీయంగా అతన్ని మన దేశం నేరస్తుడిగా ప్రకటించినట్టు చట్టపరంగా లెక్క. అయితే కొన్నిసార్లు ఆయా దేశాల్లోని చట్టాలు మన దేశంతో ఒప్పందాలను బట్టి అలాంటి ఆర్థిక నేరగాళ్లను ఇండియాకు తేవడం కష్టమైన పనే. ఇందుకు ఉదాహరణ విజయ్ మాల్యా. అతను బ్రిటన్ కోర్టుల్లో అపీల్ దాఖలు చేస్తూ సంవత్సరాలుగా అక్కడే ఉంటున్నాడు. మనకు యూకేతో నేరగాళ్ల అప్పగింత ఒప్పందం కుదిరాక కూడా మాల్యాను రప్పించడం కుదరడం లేదు. ఆర్థిక నేరాలకు పాల్పడిన వ్యక్తిగా చట్టపరంగా ప్రకటిస్తే ఇక వారి బ్యాంకు ఖాతాలన్నీ స్తంభింపజేస్తారు. వారి బ్యాంకు ఖాతాలు, డీమ్యాట్ ఖాతాలు, హోల్డింగ్స్ వంటి వాటిని వారు వాడుకోలేరు. వారి ఆస్తులను ఉపయోగించుకోలేని పరిస్థితి ఉంటుంది. పారిపోయిన ఆర్థిక నేరస్తుల చట్టానికి ఆర్థిక నేరాలు పాల్పడిన వ్యక్తులకు నేరుగా శిక్షలు విధించే అధికారం లేదు. కాకపోతే వారు చట్టపరంగా సివిల్ కేసు దాఖలు చేసే అధికారం లేకుండా చేసేందుకు వారి ఆస్తులను జప్తు చేయడానికి బ్యాంకు ఖాతాలను స్తంభింపజేసే అధికారాన్ని ప్రభుత్వానికి ఇస్తుంది. అయితే ఆ నేరస్తులు మన దేశానికి వచ్చిన తర్వాత వారి నేరాల ప్రకారం చట్టాలకు అనుగుణంగా శిక్షలు పడతాయి. ఇలాంటి వారికి సాధారణంగా మోసం చేసినందుకు ఐపీసీ సెక్షన్ 420 ప్రకారం ఈ నేరం రుజువైతే 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష, జరిమానా విధిస్తారు. ఇక మనీ లాండరింగ్ నేరం రుజువైతే PMLA section 4 ప్రకారం నేరం రుజువైతే కనీసం 3 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష, అదనంగా భారీ జరిమానా కూడా ఉంటుంది.
మనీ లాండరింగ్ ద్వారా సంపాదించినట్టు తేలితే ఆస్తులను ప్రభుత్వం పూర్తిగా స్వాధీనం చేసుకోవచ్చు. పారిపోయిన ఆర్థిక నేరగాళ్ల కోసం రూపొందించిన ఫ్యూజిటివ్ ఎకనామిక్ అఫెండర్స్ యాక్ట్ 2018 ప్రకారం జైలు శిక్షలు వేయకపోయినా ఆర్థిక నేరాలకు భారతీయ చట్టాల ప్రకారం శిక్ష వేసేందుకు సహకరిస్తుంది. పారిపోయిన నేరస్తుల ఆస్తులను స్వాధీనం చేసుకునే అధికారం కూడా కల్పిస్తుంది. విజయ్ మాల్యా వంటి హై ప్రొఫైల్ కేసుల్లో ఈ చట్టం కీలక పాత్ర పోషించింది. ఆయన్ను పారిపోయిన ఆర్థిక నేరగాడిగా ప్రకటించిన తర్వాతే ఆస్తులను జప్తు చేసే ప్రక్రియ వేగవంతమైంది. కానీ ఇప్పుడు ఆర్థిక నేరగాళ్లు విదేశాల్లో ఎంజాయ్ చేస్తున్న వీడియో చూస్తుంటే ఇప్పుడున్న చట్టాలు కూడా చాలడం లేదని స్పష్టంగా అర్థమవుతోంది. అలాగే విదేశాలతో నేరగాళ్ల అప్పగింత ఒప్పందాలను కూడా పునఃసమీక్షించాలని అవసరం కనిపిస్తోంది. ఒప్పందాలు లేని దేశాలతో కొత్తగా ఒప్పందాలు చేసుకోవాలి. ఇప్పటికే ఒప్పందాలున్న దేశాలతో ఉన్న ఒప్పందాల్లో లొసుగులుంటే వాటిని సవరించాలి. మొత్తం మీద మన దేశంలో ఆర్థిక నేరం చేసిన వాళ్లు ఏ దేశంలో నక్కినా వెనక్కి లాక్కొచ్చి శిక్షించేలా వ్యవస్థలు మెరుగుపడాల్సిన అవసరం చాలానే ఉంది.